రామ్ రామ్ ఫ్రెండ్స్,
कैसा हराया?
ఎట్లా ఓడించాం? ఈమె పేరు సహర్ షేక్. ఏఐఎంఐఎం పార్టీ నుండి కార్పొరేటర్ లాగా నించుని ముంబ్రాలో గెలిచింది. గెలిచిన వెంటనే ఇలా బహిరంగంగా స్పీచ్లు ఇచ్చింది. ఐదేళ్ల తర్వాత ఎన్నికలు జరిగినప్పుడు మొహం మీద కొట్టినట్టు మీ ఓట్లతో సమాధానం చెప్పాలి, mumra మొత్తం ఆకుపచ్చ రంగుతో నింపేస్తా, ఇక్కడి నుండి వీళ్ళని తరిమి తరిమి కొట్టాలి అని మాటకు ముందు ఒక ఓలా, మాటకు వెనక ఒక ఓలా అనుకుంటూ మాట్లాడింది.
बट वो लोग ये भूल गए कि हम सिर्फ और सिर्फ अल्लाह के मोहताज है, किसी के बाप के मोहताज नहीं है।
ఎంఐఎం పవర్ ఏంటో అర్థమైంది కదా, ఈ గెలుపు మనకి ఓలా ఇస్తున్నాడు అని చెప్పుకొచ్చింది. పాపం మీ ఓలాకు పాలస్తీనా పిల్లల్ని రక్షించడం రాదు, ఇరాన్ మహిళల్ని కాపాడడం రాదు, సిరియా మారణకాండ ఆపడం తెలీదు, కానీ ముంబై మొత్తం గ్రీన్ పెయింట్ వేయడం మట్టుకొచ్చు అంటున్నారు జనాలు. ఒక కార్పొరేటరే ఇలా మాట్లాడితే, మొన్న ఓవైసీ అన్నాడు, యోగి మోదీ మతాలకు వెళ్ళిపోతారు, మిమ్మల్ని ఎవడు కాపాడుతాడు అని. ఒకరోజు ఈ దేశాన్ని బురుకా వేసుకున్న మహిళా ప్రధాని అవుతుంది అని. అదేమీ ఊరికే అన్నమాట కాదు. ముంబైలో కాంగ్రెస్ కన్నా ఎక్కువ, అక్కడ అధికార పార్టీల కన్నా ఎక్కువ సీట్లు ఈ రోజున ఎంఐఎం గెలిచింది. నూట ఇరవై ఐదు స్థానాల్లో బీజేపీతో పోటీగా రెండవ స్థానంలో ఉంది. వాళ్లకు అనుకున్నది జరగడానికి ఎంతో సమయం పట్టదు. ఎందుకంటే ఈయన ఏమంటున్నాడో తెలుసా?
मुसलमान का नेता ओवैसी है और मुसलमान ओवैसी को वोट देंगे। कोई चाहता है कि तेजस्वी को दे देंगे, कोई चाहता है कि नीतीश को दे देंगे। ऐसा अब होने नहीं जा रहा है। ये एक झांकी है, लड़ाई अभी बाकी है। दिल्ली को हम लोग घेर देंगे।
ఓవైసీ ఎంఐఎం పార్టీ ఎక్కడ నిల్చున్నా తను ముస్లిం కాబట్టి మేము తనకే ఓటు వేస్తామని. మనకేమో హిందువుల కోసం నిలబడే నాయకులు ఉన్నా కూడా వద్దు. సరే, ఇక్కడ ఈమె చేతు క్లియర్గా చూడండి, కాషాయ రంగు దారం ఏమీ కట్టుకోలేదు. అలా శూర్పణఖలా నవ్వుతున్నప్పుడు జనాలు ఈమె వీడియోని వైరల్ చేసి ఇదేనా సెక్యులరిజం అంటే అని ఒక కార్పొరేట్ సీట్ ఒక ముస్లిం మహిళ గెలవగానే తరిమి కొడతా ఉంటుంది అని పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. వెంటనే విక్టిమ్ కార్డ్ ముసుగు వేసేసుకొని వచ్చేసి చేతికి కాషాయ దారం చూపించి, చూడండి నాకు హిందువులంటే ఇష్టం, చేతికి దారం కూడా కట్టుకున్నా నాకు అందరూ ఒక్కరే అనుకుంటూ అస్సలు సిసలు అల్ తకియా చూపించింది. వీడు అజ్మల్ కసాబ్ చేతికి కాషాయదారం కట్టుకున్నాడు. ఎందుకు? హిందువులే దాడులు చేశారని జనాలను నమ్మించడానికి. ఆ రోజున తుకారం ఓంబ్లే గారు తుపాకీ తూటాలకు ఎదురీడి పట్టుకుని ఉండకపోతే వీడు ఉగ్రవాది ముస్లిం అని ప్రపంచానికి తెలిసేది కాదు. ఈ రోజున ఈమె అదే బాటలో వెళ్తుంది. వాళ్ళ ప్లాన్ క్లియర్. ఇంకా ఈమె అంత విషంతో నిండిన స్పీచ్, ఆ శూర్పణఖ నవ్వు చూశాక కూడా వీళ్ళు సెక్యులర్ అని నమ్మేవాళ్ళు పిచ్చోళ్ళు. ఈమె కూడా అంతే. చెంజితా ముస్తఫా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఎప్పుడు బుర్కా వేసుకొని ఈమె పోలీసులు మొన్న అరెస్ట్ చేయగానే బుర్కా వేసుకొని కలిసి కనిపించింది. అంటే వీళ్ళకి కావాల్సినప్పుడు ముసుగు వేసుకొని విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తారు. అల్ తకియా అంటే ఏంటో తెలుసా? వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు నాన్ అబ్దుల్లాస్ అంటే ముస్లిమేతరులతో స్నేహంగా ఎలా ఉండాలి, వాళ్ళ అవసరం కోసం ఎలా నటించాలి అనేది వాళ్ళకి క్లియర్గా ఉంటుంది. దాన్నే తకియా అంటారు. అలా అది వాళ్ళు నటిస్తారు, నిజంగా నువ్వంటే ఇష్టం ఉండి స్నేహంతో కాదు. వీళ్ళ అల్ తకియా ఎలా ఉంటుందో కళ్ళ కట్టినట్టు వాళ్ళే చూపిస్తున్నారు.
చూడండి.
इधर खींच के बता, कुत्ता बना के मारेंगे। हम लोग बहुत खतरनाक खानदान के लोग हैं। हाँ, जिस दिन खोपड़ी घूमेगी ना, एंट्री बंद करा दूंगा mumra के अंदर, याद रख।
ఈయన పేరు యూనస్ షేక్. అక్కడ కార్పొరేటర్లా గెలిచిన సెహర్ షేక్ తండ్రి. వీళ్ళిద్దరూ ఒక హిందువు దగ్గర వాళ్ళ రాజకీయ ఓనమాలు దిద్దారు, మొదలు పెట్టారు. పిల్ల జిహాదీ కార్పొరేటరు ఆయన దగ్గరే అన్నీ నేర్చుకుంది. నా గురువు, నా మెంటర్ అని చెప్పుకుంటూ ఇలా ఫొటోస్ పెట్టుకునేది. ఎప్పుడు బుర్కా వేసుకున్న ముఖం కూడా కాదు ఇది, ప్యాంట్ షర్ట్లు వేసుకునేది. ఈమె తండ్రి యూనస్ షేక్, ఈ జితేందర్ అహ్వాద్ ఇరవై మూడు ఏళ్లుగా ప్రాణ స్నేహితులు. ఈ జితేందర్ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. జితేందర్ సో కాల్డ్ ఈ స్నేహితుల కోసం, అబ్దుల్లాస్ కోసం, తోటి ముస్లిమ్స్ కోసం హిందువులను, సనాతన ధర్మాన్ని తిడుతూనే ఉండేవాడు, తూలనాడుతూ ఉండేవాడు. సనాతన ధర్మం భారతదేశాన్ని నాశనం చేస్తుంది అని స్టేట్మెంట్స్ కూడా పాస్ చేశాడు. ఇదిగో ఇలా వీళ్ళని బుజ్జగించడానికి సేవ్ గాజా టీషర్ట్లు వేసుకుని తిరిగాడు. ఇలా ఎన్నో చేశాడు. స్టేజ్ మీద నుండి కల్మా కూడా చదివేశాడు. శివాజీ మహారాజు గొప్ప కాదు, ఔరంగజేబ్ గొప్ప అన్నాడు. ఇష్రత్ జహాన్ అనే ఉగ్రవాది పేరున్న అంబులెన్స్లు కూడా నడిపాడు. కేరళ స్టోరీ సినిమా ప్రొడ్యూసర్ని పబ్లిక్లో ఉరివేయాలి అన్నాడు. ఎంతైనా ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ కోసం ఆ మాత్రం చేస్తారులే. జితేంద్ర జితేంద్ర అహ్మద్గా మారిపోయాడు ముస్లిమ్స్ కోసం. అంటే స్టిల్ హిందూయే, కట్మిర్చి అయ్యి మతం మారిపోలేదు. సో స్టిల్ కాఫిర్ to them, non Muslim to them. ఏమైంది తెలుసా? ఓవైసీ పోయి నా పార్టీ నుండి కార్పొరేటర్ సీట్ ఇస్తా అన్నాడు. మజహబ్ కదా వీళ్ళకి ఇంపార్టెంట్, స్నేహమా తొక్క. గెలిచారు. గెలిచాక ఏమంటున్నాడో వినండి.
इधर खींच के बता, कुत्ता बना के मारेंगे।
నా ఇలాకాలో అడుగు పెట్టావా కుక్కను కొట్టినట్టు కొడతాంరా కొడక నిన్ను అని తండ్రి కూతుర్లు విరగబడి నవ్వుతున్నారు. ఆయన కాన్స్టిట్యుయెన్సీలో ఆయననే ఓడించి ఎట్లా ఓడించా నిన్ను అని రాక్షస నవ్వు నవ్వుతుంది ఈమె. mumraలో అడుగుపెట్టు చెప్తా నీ సంగతి, ప్రాణంతో ఉండవు అంటున్నాడు. ఇప్పటి నుండి నీ పేరు జితేందర్ కాదు, జేజే అంటే జూటా జితేందర్ అని పిలుస్తా. నీ శ్మశానంకి నువ్వు పోయే వరకు నేను ఇదే పేరుతో పిలుస్తా. మేము చాలా భయంకరమైన కుటుంబం అని ఇంత బహిరంగంగా బెదిరిస్తున్నాడు. నీ బంగ్లా నుండి వచ్చి కైట్ ఎగరేస్తారా అని అంటున్నాడు. ఇంత బహిరంగంగా, ఇంత దారుణంగా ఇరవై మూడేళ్లు కలిసి ఉన్న వ్యక్తితో, ఓనమాలు నేర్పిన ఆయనతో ఆయన గురించి ఇలా మాట్లాడుతున్నారు. ఇదిగో ఇలా జితేందర్ అహ్వాద్ మీద దాడి చేస్తుంటే, తన స్నేహితుడే చేస్తుంటే, అరే నా కోసం కామ్గా ఉండురా బాబు, నా పరువు పోతుంది అని బ్రతిమాలుతున్నాడు. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు మిమ్మల్ని నెత్తిని మీద పెట్టుకొని హిందువులను తిట్టాను కదరా, ప్లీజ్ కామ్గా ఉండండి, నా పరువు పోతుంది అని. కాశ్మీర్లో ఏం జరిగింది? కాశ్మీర్ ఫైల్ సినిమాలో ఏం చూసాము? నిజంగా జరిగినవే కదా. ఏం జరిగింది? వాడి ఇంట్లో పనిచేసే తోటమాలి ఒక ముస్లిం. ఏమీ కాదు, అందరం ఒకటే, బాయి బాయి అనుకుని ఇంట్లో పనికి పెట్టుకున్నారు. తోటి జిహాదీలు ఉగ్రవాదులు చంపడానికి వస్తే ఆ హిందూ బియ్యపు డబ్బాలో దాక్కుంటాడు. ఇంట్లో పనిచేసే తోటమాలి నన్ను ఇన్ని రోజులు చక్కగా చూసుకున్నారని కాపాడా? పొయ్యి ఎక్కడ దాక్కున్నాడో తీసుకొచ్చి మరీ చూపించి ప్రాణం తీపించాడు. ఏ అదంతా సినిమా, ఎప్పుడో జరిగింది, అసలు జరగలేదు, అంతా కుట్ర అనేవాళ్ళు ఈ రోజున ఇది చూసి కూడా ఇలా నిద్ర ఇంకా నిద్ర నటిస్తే, ఇలా నిద్ర నటిస్తే ఏం చేయలేం. జనాభా పెరిగే వరకే మాకు ఈ దేశంలో రక్షణ లేదు అని దొంగ నాటకాలు ఆడేది, విక్టిమ్ కార్డ్ ప్లే చేసేది. జనాభా పెరిగిన రోజున ఒక కార్పొరేటరే ఇలా మాట్లాడితే, ఇలా చేస్తే, ఇరవై రెండేళ్ల అమ్మాయి ఇంత జిహాదీలా చేస్తే, రేపు ఎమ్మెల్యే ఎంపీలు అయిన రోజున, ఏకంగా ప్రధానమంత్రి అయిన రోజున ఏం జరిగిద్దో చెప్పాలా? రేపటి నాడు వీళ్ళ చెప్పులు నాకే గంజాయి మొక్క అయినా, పాకీరాజ్ ప్రకాష్ రాజ్ అయినా, వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ అయినా వాళ్ళందరికీ జరిగేది ఇదే. స్నేహం చేసిన వాడి చెయ్యి మొదలు తీస్తారు, తల తర్వాత తీస్తారు, తర్వాత మిగతా హిందువుల దగ్గరికి వస్తారు. Thanks to Yunus Sheikh and Seher Sheikh మాకు కళ్ళ ముందే భవిష్యత్తుని చూపించినందుకు thank you. ఇంకా హిందువులు పెట్రోల్, డీజిల్, కులం, ప్రాంతం అనుకుంటూ కాంగ్రెస్, కమ్యూనిస్టులు వీళ్ళ తొత్తుల పార్టీలకి ఓటు వేసి గెలిపిస్తే ఏం చేయలేం. శత్రుబోధ ఇరవై రెండేళ్ల పిల్లకి తెలిసిన శత్రువు మన ఇరవై ఐదేళ్ల పిల్లలకి, యాభై ఏళ్ల పెద్దోళ్ళకి తెలియదు. సెక్యులరిజం అనే రోగంతో బాధపడుతూనే ఉన్నారు. మైథిలి ఠాకూర్ గెలిచిన వెంటనే ఇలానే బిహేవ్ చేసిందా?
मैं मैं नहीं जीती हूँ, जितने लोगों ने मुझ पर भरोसा किया वो सब जीते हैं।
ఇలా మాట్లాడింది. ఇది సనాతన ధర్మం నేర్పేది. కానీ వీళ్ళది పదిహేను నిమిషాల mind set, same mind set, never change. Development గురించి అసలు ఆలోచన ఉండదు, మంచి గురించి మాట్లాడరు, మంచి చేయాలనేది మనసుకు కూడా రాదు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాట్లాడరు. ఈ దేశంపై శత్రువులు దాడి చేసినా, భారతదేశం ఓడినా సంబరాలు చేసుకుంటారు. కానీ ఇక్కడే ప్రభుత్వ ఆస్తులను, హాస్పిటల్స్, పార్కులు, సబ్సిడీలు అప్పనంగా వాడుకుంటూనే ఉంటారు. రాడికల్ ముస్లిమ్స్ ఇలా ప్రాణం తీస్తే వీళ్ళు చేసేది, క్లీన్ చేసేది సామాన్య అబ్దుల్లాలు. ఎందుకంటే వాళ్ళు పుట్టక ముందు నుండే కాఫీర్లు అంటే ఎవరో, వాళ్ళని ఏం చేయాలో చెప్తూనే ఉంటారు, శత్రుబోధ చేస్తూనే ఉంటారు. అండ్ కమ్యూనిస్టులు, Congress, be ready for your own destruction in the hands of these jihadis. Mark my words, జితేంద్రకి జరిగిందే మీకు ఒకరోజు తప్పక జరుగుతుంది. అండ్ భారత్లో మైనారిటీస్కి రక్షణ లేదు అనేవాళ్ళు కాస్త వీళ్ళని చూపించండి. భయపడుతూ ఎలా ఒక అబ్దుల్లా భారత్లో ఉంటున్నాడో నిలువెత్తు నిదర్శనం ఇదే. వీళ్ళంతా పిల్లలు కాదు, సమయం వస్తే టైం బాంబుగా మారే జిహాదీ ఉగ్రవాదులు. వీళ్ళు పదే పదే పదిహేను నిమిషాలని బెదిరించేది ఎవరిని? థింక్ చేయండి, ఆలోచించండి. పదే పదే భయపెట్టేది ఎందుకు? ఇంట్రోస్పెక్ట్ చేయండి. నీకు వాళ్ళకి మధ్య ఎవరు ఉన్నారు, ఎవరు ఆపుతున్నారు, రియాలిటీ ఏంటి రియలైజ్ అవ్వండి. మీరు సంపాదించే ఇల్లు, కారు, ఆఖరికి మీ పిల్లలు ఒకే రోజులో వాళ్ళ చేతులకి వెళ్ళిపోతారు. దేనికోసం పరుగులు పెడుతున్నారు? ఎక్కడికి పోతారు? ఎక్కడికి పరిగెడతారు? ఆలోచించండి. ఇకనైనా నిద్ర లెగండి. ఎవరు చేతిలో దేశం ఉంటే హిందువులు కాపాడబడతారో వాళ్ళకి ఓటు వేయండి. జై భారత్, జై హింద్.